అందరికీ మన్నాతండి. ఈ రోజు వాక్యము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చదువుకుందాం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతి వాడను బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. ఆమేన్. ఈ వాక్యములో మనకి కనబడుతున్న విషయం ఏమిటి అంటే బండ మీద ఇల్లు కట్టుకొనుట. బండ అంటే ఎవరు అని మరి మనందరికీ ప్రశ్న రావచ్చు. బండ అనగా క్రీస్తు ప్రభువును సూచిస్తా ఉంది. ప్రభువు మీద మన ఆత్మీయ జీవితం, ప్రభువులో మన ఆత్మీయ జీవితము ఏ విధముగా కట్టుకుంటున్నామో ఈ వాక్యం ద్వారా పరిశీలన చేసుకోవాలి. ఎవరి ఆత్మీయ స్థితి ఎలా ఉంది మనము ఈ దినం ధ్యానించుకుంటే మనం మంచి భక్తిని కలిగిన వారిగా, మంచి విశ్వాసం కలిగిన వారిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవునికి కానుకలు సమర్పిస్తూ మన ఆత్మీయ వ్యవస్థని బాగుగా నడిపించినట్లయితే మనము బుద్ధిమంతులము అని వాక్యం తెలియజేస్తా ఉంది. కనుక మన ఆత్మీయ వ్యవస్థ కట్టబడాలి అని అంటే మన శక్తి, మన సామర్థ్యము, మన ప్రయాస ఇవన్నీ మనము ఖర్చు చేసినప్పుడు మన నిర్మాణం ఎలా ఉంటుంది అంటే అండి, మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు కదా, వెలగల రాళ్ళు బంగారముతోనూ కర్ర కొయ్యకాలు గడ్డితోనూ ఎవరి సామర్థ్యం కొలది వారి ఇంటి నిర్మాణం జరిగినప్పుడు ఆ దినమందు వారి పనితనము కనబడును అని తెలియజేస్తా ఉన్నారు. అవునండి, మనం ఎంత శక్తి ఖర్చు చేస్తా ఉన్నాం, ఎంత సామర్థ్యాన్ని ఉపయోగిస్తా ఉన్నాం, చెమట ఓర్చి దేవుని సన్నిధిలో మోకరించి ఎంతగా భక్తి చేస్తా ఉన్నామో మన ప్రయాస, మన ఖర్చు చేసిన విధమును బట్టి మన ఆత్మీయ వ్యవస్థ కట్టబడతా ఉంది. ఈ దినం పరిశీలన చేసుకోండి. ఎవరు ఎలాగున దేవుని సన్నిధిలో ప్రయాసపడుతున్నారు, ఎంతవరకు ఆత్మీయ వ్యవస్థను కట్టుకున్నారు, ఇంకా కట్టుకోలేని వారైతే వాక్యం ద్వారా తమ ఆత్మీయ జీవితాన్ని క్రీస్తు అనేటి బండ మీద వేసుకొని ప్రభువునందు గొప్ప దీవెన మనం ఎల్లరము పొందుదుము గాక. ఆమేన్.